Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి మొక్కజొన్న బూరెలండి. సో బూరెలు పొంగుతూ చక్కగా మొక్కజొన్న బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే నేను వీడియోలో చూపించబోతున్నాను. సో మీరు కూడా అయితే చూసి నేర్చేసుకోండి. చూసారు కదా, బూరి చక్కగా పొంగింది, ఆయిల్ అయితే పీల్చదండి. సింపుల్గా అయితే చూపించేస్తాను. సో మనమైతే వీడియో చేసి ఇద్దాం చూడండి. Hello hi friends, today recipe వచ్చేసి మొక్కజొన్న బూరెలు అండి. సో ఈ మొక్కజొన్న బూరెలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందైతే మిక్సీ జార్లోకి నేను మొక్కజొన్నలు తీసేసుకున్నాను. తర్వాత దీనిలో వచ్చేసి బెల్లం అయితే యాడ్ చేశానండి. దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఓకేనండి, మిక్సీ పట్టిన దాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఓకేనండి, బెల్లం నూనె నేను మొక్కజొన్నలు అయితే కలిపి పట్టేసాను. సో దీనిలో వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే నేను బియ్య పిండి అయితే యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా పించ్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. కొంచెం అయితే నేను వంట సోడాను కూడా యాడ్ చేశానండి. ఈ మొత్తం కలిపి మనం ఇప్పుడు కలిపేసుకోవాలి అండి. ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ రెసిపీలో మాత్రమే ఇంకా లూజ్ అనిపిస్తే ఇంకా బియ్య పిండి అయితే యాడ్ చేసుకోవచ్చండి. సో వీటితో ఇప్పుడు మనం బూరెలు అయితే వేసేసుకుందాం చూడండి. ఓకేనండి, పిండి అయితే రెడీ అయిపోయింది. సో నేనైతే కడాయి పెట్టేసి దానిలో ఆయిల్ వేసేసానండి. సో దీన్ని అయితే హీట్ చేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం చేయి తడుపుకుంటూ మనమైతే ఇదిగోండి ఈ విధంగా అయితే బాల్స్లా చేసుకొని బూరెలాగా దానిలో వేసుకోవాలి. అంతేనండి. ఈ విధంగా వేసేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, అంతేనండి. చూసారు కదండి అవి బూరెలాగా ఎలా ఉబ్బుతున్నాయో. సో ఈ విధంగా అయితే మనం కడాయిలో అయితే వేసేసుకోవాలండి. అలాగా ఒక్కొక్క బూరిని వేసుకున్న తర్వాత దాన్ని రెండో వైపుకి తిప్పేసుకోవాలి. ఓకేనండి, వీటిని అయితే రెండో వైపుకి అయితే తిప్పేస్తున్నాను చూడండి. చక్కగా బూరెలాగా చక్కగా పొంగుతాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చక్కగా పొంగాయి. మీరు కూడా అయితే త్వరగా ట్రై చేసేయండి. ఓకేనండి, ఇవైతే చక్కగా కాలిపోయాయి. సో వీటిని అయితే నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను చూడండి. అలాగే మొత్తం వాటిని తీసేయాలి. అదేవిధంగా పిండి మొత్తాన్ని అయితే ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం మళ్ళీ బూరెలు వేసుకొని వాటిని రెండో వైపు తిప్పుకోవాలి. అదేవిధంగా పిండి మొత్తం అంతా అయితే బూరెలు అయితే వేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మన mokkajonna burelu అయితే చక్కగా అంటే చక్కగా పొంగుతూ చక్కగా వచ్చాయి. సో రెసిపీ అయితే మీకు నచ్చినట్లయితే మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. సో వీడియో కానీ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేసి కామెంట్స్లో నాకు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.